Montha తీవ్ర తుఫాను కారణంగా ఏపీలో పలు చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ తెలిపారు. కర్నూలు, అనంతపురం, సత్యసాయి, చిత్తూరు జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉంది అన్నారు. కొన్ని ప్రాంతాల్లో ఆకస్మిక వరదల సూచనలు ఉంది అన్నారు. మరికొన్ని చోట్ల కొండ చర్యలు విరిగిపడే అవకాశం కూడా ఉందని చెప్పారు. మత్స్యకారులు మూడు రోజుల పాటు వేటకు వెళ్లొద్దని సూచించారు. కాకినాడలో పదో నెంబరు, విశాఖ గంగవరంలో తొమ్మిదో నెంబరు, మచిలీపట్నం, కృష్ణపట్నం, నిజాంపట్నంలోని ఎనిమిదో నెంబరు ప్రమాద హెచ్చరికలు జారీ చేసినట్లు తెలిపారు. ఇవాళ సాయంత్రం నుంచి రాత్రిలోగా మోంతా తీవ్ర తుఫాను తీరానికి తాకే అవకాశం ఉందని, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తుఫాను కాకినాడ తీరం దగ్గర తీరం దాటినప్పుడు గంటన్నర పాటు ప్రభావం ఉంటుంది అన్నారు. దీనిపై మరింత సమాచారం మచిలీపట్నం నుంచి మా ప్రతినిధి కృష్ణారావు అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? తుఫాను ప్రభావం ఏ విధంగా ఉంది? అసలు లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
తుఫాను ప్రభావం తీవ్రంగా తీవ్ర రూపం దాల్చింది. గాలులు పెరిగాయి. అలాగే వాతావరణం అంతా కూడా మసకబారిపోయింది. చీకట్లు అలుముకున్నాయి. గాలి తక్కువగా ఉన్నప్పుడు కూడా వాత వర్షం తక్కువగా ఉంది, గాలి ఉధృత పెరిగింది. అయితే మచిలీపట్నంకి సమీపానికి వస్తుండటంతో ఈ తుఫాను మోంథా తుఫాను మచిలీపట్నం వైపు రావడంతో కూడా వాతావరణం మారుతుంది. క్రమేణా సాయంత్రానికి అయితే కనుక మచిలీపట్నం చీకట్లు అలముకొని ఎంతో ఇదిగా ఒక భయానక వాతావరణం అయితే కనుక మచిలీపట్నంలో ఇప్పుడు కనిపిస్తుంది.
రైట్ కృష్ణారావు, సముద్ర ఉధృతి ఏ విధంగా ఉంది? సముద్రం దగ్గరికి రాకూడదని ప్రజలకు అధికారులు ఏ విధంగా ఆంక్షలు విధించారు?
ఆల్రెడీ ఇప్పుడు బీచ్ దగ్గర అయితే కనుక జనసంచారాన్ని ఆపేశారు. అట్లాగే మచిలీపట్నంలో కూడా ఇప్పుడు టౌన్ లో అయితే కనుక ఇప్పుడు పోలీసు గస్తీ తిరుగుతుంది. అందరినీ కూడా ఇళ్లలో బయటికి రావద్దని, షాపులు క్లోజ్ చేసి షాపులు తీస్తే కూడా క్లోజ్ చేయాలనే ఉద్దేశంతో అందరినీ కూడా బయటికి బయటకు రావద్దని చెప్పేసి పోలీసు హెచ్చరికలు ఈ మచిలీపట్నంలో టౌన్ తో పాటు అలాగే వాటిలో కూడా ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు మచిలీపట్నంలో ప్రస్తుతం అయితే.
సో తీర ప్రాంత ప్రజలకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు అధికారులు.
పునరావాస కేంద్రాలు ఆల్రెడీ నిన్నే నిన్నే ఏర్పాటు చేశారు. నిన్న నుంచి లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ తరలించారు. అయితే ఈ రోజు రాత్రికి తీరం దాటే సందర్భం ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఈ రాత్రి తొమ్మిది గంటల ఆ టైంలో తీరం దాటుతుందని, ఇప్పటికే ఆల్రెడీ యాభై అరవై కిలోమీటర్ల దూరానికి కేంద్రీకృతమైంది తుఫాను. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయ్యే పరిస్థితి ఉన్నప్పటికీ ఉన్న ఉండడంతో ఇవి మధ్యాహ్నానికి ఆరు వేల మంది దాదాపుగా వచ్చినట్టున్నారు. వీళ్ళని ఇంకా ఇంకా మిగిలిన వాళ్ళు కూడా తీసుకురావడానికి ఇందాక ఈవినింగ్ కలెక్టర్ అయితే కనుక ఆ మేరకు అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు.
ఓ వర్షపాతం వల్ల రోడ్లు బ్లాక్స్ అవడం వలన అక్కడ డ్రైనేజీ సిస్టము ఎలా ఉంది?
మంగినపూడి బీచ్ వద్ద ఇప్పుడైతే సముద్రం అల్లకల్లోలంగా ఉంది. అంతా కూడా అలలు కూడా ఉధృతి అలల ఉధృతి పెరుగుతూ ఉంది. ఇలా ఇప్పుడు ఇటీవల కాలంలో ఇదే వచ్చినటువంటి సముద్రంలో ఇంత అలజడి రాలేదు కాబట్టి ఈ మధ్య కాలంలో అధికారులు కూడా దీన్ని సీరియస్ గానే తీసుకున్నారు. మధ్యాహ్నం జరిగిన సమీక్షలో కూడా ఈ గాలులు వర్షం తక్కువగా ఉందని ఆ అంచనా తక్కువ వేసుకోవద్దు, ఇది విజృంభించే అవకాశం ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఆ మేరకు అనుకున్నట్టుగానే వాతావరణం అయితే కనుక ఇప్పుడు మచిలీపట్నంలో కనిపిస్తుంది.
Right, thank you Krishnarao.